హిందువులందరూ రోజు పొద్దున్నే లేచి స్నానం చేసి ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన చేస్తారు. అంటే ప్రమిదలో కానీ కుందీలో కానీ నెయ్యి నూనె పోసి పత్తితో చేసిన ఒత్తుల్ని వేసి వెలిగిస్తారు. దీన్ని దీపారాధన చేయడం అంటారు. అసలు దీపారాధన ఎందుకు చేయాలి? పురాణాల్లో దీపారాధన ఒత్తుల గురించి ఋషులు ఏం చెప్పారు? ఎన్ని దీపాలు పెట్టాలి? ఒత్తుల్లో ఉన్న పరమార్థం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరం లాంటిదని పండితులు చెబుతున్నారు. అందుకే పూర్వం గ్రామంలో ఎవరైనా వేరే ఊరుకు వెళ్లాల్సి వచ్చినప్పుడు ఆ ఇంటి పురోహితుడికి తాళాలు ఇచ్చి దీపారాధన చేయమనేవారు. ప్రమిదను మట్టితో తయారు చేస్తారు. ఇప్పుడంటే కుందులు వచ్చాయనుకోండి. మానవుని శరీరం పంచభూతాలతో తయారైంది. దీపపు ప్రమిద శరీరానికి ప్రతీక. దానిలోని నూనె లేక నెయ్యి మనలోని ప్రేమ వంటిది. ప్రేమను స్నేహాన్ని జిట్టుతో పోల్చి చెబుతుంటారు. ప్రేమ స్నేహితుల మధ్య ఉంటే అది స్నేహం, అదే సోదరుల యందు ఉంటే అది ఆదరం, అదే పెద్దల యందు ఉంటే గౌరవం, అది భగవంతుని యందు ఉంటే దాన్ని భక్తి అంటారు. ప్రేమ భగవంతుని కోసం ప్రకాశించగలిగితే మన జన్మ ధన్యం. అలా ప్రకాశింపజేయాలంటే మనకు శాస్త్రముల తోడు కావాలి. శాస్త్రములకు గుర్తు మనం పెట్టే వత్తులు. ఒక వత్తి మాత్రమే వేసి వెలిగించకూడదు. రెండు ఒత్తులు కలిపి వెలిగించాలి. రెండు దీపాలు వెలిగించాలి. కొందరు ఒకే దీపం వెలిగిస్తారు. వారు ఒకే ప్రమిదలో రెండు దీపాలు వెలిగించాలి. ఒక వత్తి వేదాన్ని, రెండో వత్తి ఆ వేదాలను వివరించే వ్యాఖ్యానాన్ని సూచిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. వ్యాఖ్యాన గ్రంథములు అంటే రామాయణ, మహాభారత ప్రబంధాలు మొదలైనవి. ధర్మశాస్త్రములు, ఇతిహాసాలు, పురాణాలు, ఆగమాలు మరియు ప్రబంధాలు ఇవన్నీ కలిపి వ్యాఖ్యాన గ్రంథములని అంటారు. ఇవి వేదంలోని అర్థాలని మరింత స్పష్టంగా కనిపించేట్టు చేస్తాయి. కనుక వేదము అవసరమే, వ్యాఖ్యాన గ్రంథములు అవసరమే. వత్తులు దేవుడి వైపు తిరిగి ఉండాలి. అందులో వెలిగే నిప్పే మనలోని జ్ఞానం. నేను అని చెప్పే ఆత్మకు స్వరూపం అనుమాత్రం. జ్ఞానమే తన స్వభావం, జ్ఞానమే ఆత్మస్వరూపం. ఆ జ్ఞానం వికసించగలగాలి. అప్పుడు ఎదురుగుండా ఉండే రూపం మనకు చక్కగా దర్శనమిస్తుంది. వెలిగే జ్యోతి ప్రమిద అంచు వద్ద ఉండాలి. దీపం మధ్యలో జ్యోతి వచ్చేట్టు వెలిగించడం పద్ధతి కాదు. అట్లా చేస్తే ప్రమిద అంచు యొక్క నీడ దేవుడిపై పడుతుంది. దీపకాంతి దేవుడిపై పడాలి. అప్పుడు స్పష్టంగా దర్శించవచ్చు. భూమి, జలం, తేజస్సు ఈ మూడు ద్రవ్యాలను వాడి భగవంతుడు విశ్వరచన చేశాడు. ఈ మూడు ద్రవ్యాలు దీపంలో ఉంటాయి. భూమికి సూచకంగా ప్రమిద, జలానికి సూచకంగా నెయ్యి, తేజస్సుకి సూచకంగా జ్యోతి. ఈ మూడింటిని భగవన్మయం చేయగలగాలి. కేవలం బయటకు కనిపించే వస్తువులే కాదు, భగవంతుడు ఇచ్చినవి మనలో ఎన్నో ఉన్నాయి.
మన మనస్సుని పాత్రను చేసి, మన ప్రేమనే నెయ్యిగా పోసి, మనం భగవంతుని కొరకు చేసే చింతనలే వత్తులు. ఆపై మన జ్ఞానమే జ్యోతి అని భావించాలి. అంటే లోపల బయట కనిపించని వస్తువులన్నీ పరమాత్మమయం చేయడమే దీపం పెట్టే ఆంతర్యం.